పేద ప్రజలకి అన్ని బాగా జరగాలి, అందరికీ అందరూ సంతోషంగా ఉండాలి, అందరిది ఆరోగ్యం, అదిగా వాళ్ళ ఆదాయం కానీ ఉద్యోగాలు కానీ ఏదైనా తప్పులు అని జరిగి ఉంటే అన్నీ క్లియర్ అయిపోయి అందరూ సంతోషంగా ఉండాలి. అండ్ అదే మాదిరిగా నాకు ఇప్పటి వరకు ఇచ్చిన నిర్మాత, దర్శకులు, నా అభిమానులు, టెక్నీషియన్స్ వాళ్ళందరికీ పేరు పేరు ధన్యవాదాలు చెప్తున్నాను. ఇది నలభై ఆరో సంవత్సరం నాకు సినిమా ఇండస్ట్రీకి వచ్చి భగవంతుడి దయ వల్ల పది భాషల్లో యాక్ట్ చేశాను. తెలుగు సినిమాలు హీరోగా వంద సినిమాలు చేశాను, తమిళ్లో యాభై సినిమాలు, కన్నడలో యాభై సినిమాలు చేశాను. సో అందరికీ ముఖ్యంగా ఈరోజు ఇంత ఒక స్థాయిలో నేను ఉండడానికి ముఖ్యంగా నా అభిమానులు వాళ్ళందరికీ భగవంతుడు ఆశీర్వాదాలు ఉండాలి, డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ అందరికీ ఉండాలి. ఈరోజు చాలా సంతోషం, ఎందుకంటే ఒకటో తారీఖు జనవరి ఇక్కడ రావడం ఇవన్నీ మనం అనుకున్నట్టు జరగదు, కానీ భగవంతుడు తలుచుకుంటే జరుగుతాయి. భగవంతుడు తలుచుకున్నారు. సో నేను అనుకోవడం ఏంటంటే అన్నీ మంచి జరగాలి. అదే మాదిరిగా ముఖ్యంగా మన రేవంత్ రెడ్డి గారికి ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే మా గౌడ జాతికి ఏంటంటే ఏజెన్సీ ప్రాంతంలో ఏంటంటే చాలామంది గౌడ జాతి వాళ్ళు ఇబ్బందులు ఉన్నారు. అంటే అక్కడ ఏంటంటే కొన్ని సమస్యలు ఉన్నారు. ముఖ్యంగా తెలంగాణ వాళ్ళకి ఎస్సీ స్టేటస్ ఇస్తే వాళ్ళు ఏంటంటే వాళ్ళు వాళ్ళ ఉద్యోగానికి వాళ్ళు చేయవచ్చు, కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారు అది ఆల్రెడీ ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఆయన అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది, దాన్ని అమలు పెట్టాలి. ఏజెన్సీ ప్రాంతాల్లో ఉంటున్నారు అంటే ఎప్పటి నుంచి యాభై సంవత్సరాల నుంచి ఉంటున్నారో వాళ్ళు.